అమ్మాయిని తీసుకుని నిలబెడతారా కంటే?
పిల్లల కూతురు పెద్దల కూతురు ఎవరో ఉంటారు కదండి, ఆవిడే చూసి రావాలండి.
అవును నాయన. ఇంతకీ మీకు సొంత ఆడపడుసా ఎర్రవాడ పడుసా?
మాకు కూడా ఇరవై కొడితే మావయ్య.
ఎంకన్న బాబుకి ఎర్రవాడ పడుసా?
అవును మావయ్య, మా తమ్ముడైన ఏడు కొండలవాడు కృష్ణావతారం ఎత్తినప్పుడు ఇంద్రకీలాద్రి కొండ మీద పుట్టిందండి.
ఎవరు బాబావుడి?
ఆ పెద్దవాడ కనక దుర్గమ్మ తల్లి మాకు తోబుట్టు మావయ్య.
నాయన బెజవాడ కనకదుర్గమ్మ ఎంకన్న బాబుకి తోబుట్టు.
అవును మావయ్య.
కృష్ణావతారంలోనైనా కొలుస్తున్నాడు.
అవును.
ఎంకన్న బాబుకే తోబుట్టు కాదు, మనందరికీ తోబుట్టే.
అవునండి.
పది ఇంట్లోనే ఉంది, పది వీధిలోనే ఉంది, పది ఊళ్ళోనే ఉంది, పది రాష్ట్రంలోనే ఉంది, ప్రతి దేశంలోనే ఉంది. అమ్మల కన్నమ్మ, ముగ్గురమ్మల మూల కుటమ్మ, విజయవాడ కనకదుర్గ అమ్మవారు. ఇప్పుడు మన కథలో ఇప్పుడే మొదలయ్యింది. ఇంకో గంటలోని లోన వ్యాసాధారలో వస్తుంది అమ్మ. మీరందరూ చూసారంటే అమ్మంటే ఇలాగుంటుందా అనుకుంటారు. ఎంతో మందిని చూసి ఉండొచ్చు, సేవ విని ఉండొచ్చు, ఈ సేవలో దుర్గమ్మను చూసి ఉండొచ్చు. ఈ పందిట్లోకి వచ్చిన జగన్మాత సాక్షాత్ విజయవాడ నుంచి వచ్చి ఉంటుందన్నమాట. అమ్మ వచ్చిన తర్వాత ఒక ప్రసాదం పట్టుకొస్తుంది. అది ఏమిటో నాకు తెలదు, మీకు తెలదు, మీ అందరి చేతుల్లోనే వస్తుంది అమ్మ. ఎక్కడి నుంచి వచ్చిందంటే అదంతా తర్వాత చూద్దరు కానీ
గోవిందా
గోవింద
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద అనాథ రక్షక గోవింద గోవింద
ఆపదముక్కులవాడ.
చూడండి నాయన, అమ్మను ఒకసారి తలుసుకుందాం, తర్వాత కథ చెబుతాం. జగజ్జనని భవాని చరణ భజే భవాని,
జగజ్జనని భవానీ జగనపతి భవానీ
జగజ్జనని భవాని చరణ భజే భవాని.
జగజ్జనని భవానీ జగనపతి భవానీ.